హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్దబాబు చేయబోతున్న స్పెషల్ కర్రీ ఏంటంటే తన తమ్ముడు కోసం చికెన్ గ్రేవీ చేస్తున్నాడండి. తన స్టైల్లో తానే చేస్తానన్నాడు. అయితే మొత్తం కటింగ్ కూడా తనే చేసుకున్నాడు. చూపిస్తున్నాను చూడండి. పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకున్నాడు, కొత్తిమీర కడిగి పెట్టుకున్నాడు, ఉల్లిపాయలు కటింగ్ చేస్తున్నాడు. ఇక దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాడు చూడండి. చికెన్, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పసుపు. కొంచెం స్కిట్ అయిందండి, ఆయిల్ పోసేసాడు చూడండి. ఇక ప్రాసెస్ మొదలు పెడతాడు. చాలా నిదానంగా చేస్తాడనమాట. తమ్ముడు కోసం చేయాలి, చాలా టేస్టీగా చేయాలి అని తమ్ముడు ట్యూషన్ నుంచి వచ్చేసరికి చేయాలనుకున్నాడు. ఉల్లిపాయలు దోరగా వేగుతున్నాయి చూడండి. అలా దోరగా వేగాలన్నమాట. అలా నిదానంగా కలుపుకోవాలి. ఆయిల్ తక్కువ వేసుకున్న కర్రీస్ ఎప్పుడైనా నిదానంగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంటుంది కాబట్టి మాడిపోతుందని అలా నిదానంగా కలుపుతున్నాడు. కొంచెమంతా మిరియాల పొడి వేసుకున్నాడు. ఎందుకంటే చికెన్ గ్రేవీలో మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక తాను చేయబోయే కర్రీని నేను ఒక్కొక్కసారి వాయిస్ ఆపుతుంటాను, మీరు చూడండి. అల్లం, వెల్లుల్లి, ఎండి కొబ్బరి, గసగసాలు వేసిన పేస్ట్ అండి అది ముద్ద. చూడండి, అలా నిదానంగా కలుపుకుంటున్నాడు. పిల్లలకి చికెన్ ప్రతిసారి ఒకే మోడల్లో కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్లో వండి పెట్టండి. అలా చేస్తే పిల్లలు చాలా టేస్టీగా తింటారనమాట. ఇక ఈలోపు ఉల్లిపాయలు వేగేలోపు పచ్చిమిరపకాయలు వేసుకున్నాడు. అవి దోరగా వేపుకుంటాడు చూడండి. అలా నిదానంగా వేయించాలి, ఎందుకంటే ఉల్లిపాయలలో నీరు దిగాలన్నమాట. గుజ్జుగా వస్తుంది. ఆ గుజ్జు ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయన్నమాట. అప్పుడు గ్రేవీకి గుజ్జు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కొత్తిమీర వేస్తాడు చూడండి. మా బాబు కొత్తిమీర దండిగా వేస్తాడండి.
కొత్తిమీర తింటే చాలా ఆరోగ్యం అంటాడు, అందుకే ప్రతి కర్రీలో చూడండి కొత్తిమీర స్టార్టింగ్ కొంచెం వేస్తాడు, లాస్ట్లో కొంచెం వేస్తానని తన స్టైల్లో చేస్తానన్నాడు తమ్ముడు కోసం. ఇక పసుపు వేసుకుంటున్నాడు. పసుపు పట్టించే వాడుతామండి, ఎందుకంటే మనతో పాటు పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ తింటారు కాబట్టి ఏదైనా షాపులలో దొరికే ప్యాకెట్ల కంటే మనం ఇంట్లోనే నీట్గా చేసుకున్న, ప్రిపేర్ చేసుకునే చాలా ఆరోగ్యం అండి. అలాంటివే ఎక్కువగా వాడడానికి ట్రై చేయండి. ఇక అలా దూరగా వేగుతున్నాయి. అలా 5 నిమిషాలు నిదానమైన సిమ్మంటలో వేగాలన్నమాట. ఎందుకంటే గడాబిడా మీద చేసిన వంట అంత టేస్టీగా ఉండదండి. చూడండి అలా వేగుతున్నాయి. ఒక 2 నిమిషాలు అలా వేగేలోపు ఈలోపు చికెన్ కడిగి రెడీగా ఉంచుకుంటున్నాడు. చూడండి నిదానంగా వేగిపోతుంది. ఇక దూరగా వేగేసాక ఇక చికెన్ కడిగేసాడు కదా, ఇక ఆ చికెన్ని ప్రిపేర్ చేస్తాడు చూడండి. ఇక చికెన్ వేసుకుంటున్నాడు. తన తమ్ముడు కోసం బోన్స్ లేకుండా ఎక్కువ మెత్తటి పీసులే తీసుకొచ్చాడనమాట. ఇక చూడండి నిదానంగా కలుపుతున్నాడు. తాను స్క్రీన్ ముందుకి రానన్నాడు అనమాట, నేనే చెప్తున్నాను. అలా నిదానంగా కలుపుతున్నాడు అనమాట. అలా 2 నిమిషాలు సిమ్లో ఉడికించాలండి. అలా ఉడికితే మనకి ఆయిల్ సరిపోతుంది. చికెన్లో ఆయిల్ ఉంటుంది. మనం నిదానంగా ఉడికించడం వల్ల చికెన్లో ఉండే కొవ్వు నూనెగా మారి మనకి ఉడికినప్పుడు పైకి తేలుతుందండి. ఇదిగో చూడండి ఆయిల్ తేలింది. అలా 5 నిమిషాలు సిమ్లో ఆవిరిలోనే ఉడికించుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా తేలిందో. చికెన్కి పెద్దగా ఆయిల్ వేయనవసరం లేదండి. ఫ్రైలకైతే కొంచెం పడుతుంది కానీ గ్రేవీకి అంత అవసరం లేదండి. చూడండి ఎలా ఉడుకుతుందో. అలా తకతక ఉడకాలన్నమాట. అలా ఉడికిన కర్రీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మా పెద్దబాబు చేస్తే మా చిన్నబాబుకి చాలా ఇష్టం అన్నమాట. అందుకే సర్ప్రైజ్ చేస్తున్నాడు. ట్యూషన్ నుంచి వచ్చే టైం అవుతుంది. ఇక చూడండి, ఇక ధనియాల పొడి వేశాడు. అలా ధనియాల పొడి ఉడుకుతున్నప్పుడు కొంచెం గరం మసాలా వేసాడనమాట. ప్రతిసారి ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి నాలుక మసాలాలను కూడా రుచి కోరుతుంది కాబట్టి అలా వేసాడనమాట అండి. చూడండి చాలా నిదానంగా చేస్తున్నాడు.
నేను ఒక్కొక్కసారి వాయిస్ ఆపుతున్నానండి. చూడండి, కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తే లైట్గా వేసాడనమాట కొంచెం. ఇక కొంచెం వాటర్ పోసుకుంటున్నాడు, ఎందుకంటే గ్రేవీ కదండి, ముక్కలన్నీ దగ్గరికి ఉడికేసి వేసిన అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, గసగసాలు, మసాలాలు అన్నీ కొంచెం ఆ ముక్కలకి రసం పడుతుందని ఆ రసం అంతా ఇంకే వరకు కొంచెం నీట్గా మొత్తం ఇంకాలండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. ఇక ఈలోపు కొంచెం మూత పెట్టేసుకుందామన్నాడు. ఆ రసం అంతా దగ్గరికి అవ్వాలి. ఆలోపు ఇక కారం వేస్తాడు చూడండి. అలా ఆవిరి పొగలతో వస్తుంది. మూత పెట్టేసుకున్నాం కదా, ఇక కారం వేస్తున్నాడు. సరిపడ కారం అండి. మీ నాలుక ఏ రుచిని కోరుకుంటుందో అది మీ చాయిస్ అండి. చిన్నపిల్లవాడి వరకే చేస్తున్నాడు కదా తమ్ముడు కోసం కొద్దిగా స్పైసీ తగ్గించాడనమాట. పిల్లలు ఇష్టపడేలాగా చేస్తున్నాడు. ఇక చూడండి, వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తాడండి చూడండి. అలా క్లైమాక్స్లో కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఆ గ్రేవీకి ఆ రసానికి కొత్తిమీర అంతా ఉడికేసి ఆ ఫ్లేవర్ అంతా ఈ కర్రీకి పట్టేసి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అలా ఉడుకుతుంది. ఇక ఒక 5 నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టేసుకుందాం అన్నాడు. స్మెల్ బయటికి పోకుండా ఉంటుందన్నాడు. ఇక మాది కొత్త ఛానల్ అండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వాళ్ళ తమ్ముడు వచ్చేసాడు, అన్నం రెడీ చేశాడనమాట, ప్రిపేర్ చేశాడు. ఇక వాళ్ళ తమ్ముడు వచ్చేసి ఆ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాడండి.
హాయ్ ఫ్రెండ్స్.
చూడండి, మా బాబు చిన్న బాబు వచ్చేసాడు. ఇక హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య నాకు ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు చెప్పలేదు ఫ్రెండ్స్. నేను వచ్చాక చెప్పిండు, నీకు సర్ప్రైజ్ చేసిన అని. చూపించగానే చికెన్ ఉంది ఫ్రెండ్స్. ఏంటో అని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బాగుంది కదా ముక్కలు. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీ అన్నయ్య ఎవరైనా చేస్తే నాకు కామెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్.
ఇక చూడండి, మా బాబు చిన్న బాబు ఎలా ఉందో కర్రీ చెప్తున్నాడు. వాళ్ళ అన్నయ్య చేసిన కర్రీ ఎలా ఉంది నాన్న, అన్నయ్య చేసింది?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, బాగుంది. మీ అన్నయ్య కూడా చేయించుకోండి, మీ అన్నయ్యలతో కూడా.
చూడండి, ఇక వాళ్ళ అన్నయ్య గురించి చెప్తున్నాడు అనమాట. ఇక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వాళ్ళ అన్నయ్య తమ్ముడు కోసం ఎలా కష్టపడ్డాడో. వీడియో ముందుకు రాలేదు, ఒక క్లిప్ మీకు చూపించాను. Thanks for watching అండి. Thank you అండి. బాయ్ అండి.